ఏపీయూడబ్ల్యూజే Tirupati జిల్లా శాఖ ఆధ్వర్యంలో శనివారం Tirupati ప్రెస్ క్లబ్లోని ఏపీయూడబ్ల్యూజే కార్యాలయంలో అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపకులు మానికొండ చలపతిరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు ఎండి ప్రసాద్, గిరిబాబు, నరేంద్రాలు మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపకులు మానుకొండ చలపతిరావు సంఘం అభ్యుదయానికి, సంక్షేమానికి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. గత ప్రభుత్వ కాలంలో జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డుల విషయంలో న్యాయం జరగలేదని, ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన అక్రిడిటేషన్ కార్డుల మంజూరు విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అక్రిడిటేషన్ కార్డులు, ఇంటి స్థలాలు తదితర సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. అనంతరం మానికొండ చలపతిరావుకు జోహార్లంటూ నినాదాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ నేతలు గిరిబాబు, రాధాకృష్ణ, విలేకరులు నరసింహారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మబ్బు నారాయణరెడ్డి, మనవల శ్రీరాజు, సాక్షి సుబ్రహ్మణ్యం, ఫోటోగ్రాఫర్లు రాధాకృష్ణ యాదవ్, వీడియోగ్రాఫర్లు రాజు, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో మన వేల మంది జర్నలిస్టులకు శిక్షణా తరగతులు నిర్వహించడం, సదస్సులు నిర్వహించడం, చైతన్యపరచడం వంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది అర్హులైన జర్నలిస్టుకు అక్రిడేషన్ ఉంటే గత ఐదేళ్లుగా కేవలం పదివేల మంది మాత్రమే అక్రిడేషన్ మంజూరైంది. నూతన ప్రభుత్వమైన కనీసం అర్హులైన అందరికీ ఈ వచ్చే సంవత్సరం అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి ఏపీడబ్ల్యూజే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
ఇటీవల ఎన్నికైనటువంటి చిత్తూరు జిల్లా Puthalpattu శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి మురళీమోహన్ కూడా పూర్వపు ఏపీడబ్ల్యూజే అధ్యక్షుడిగా పనిచేశారని చెప్పుకోవడానికి మేము ఎంతో గర్విస్తున్నాము. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది జర్నలిస్ట్ సమస్యలపై పోరాడి ఆ యొక్క పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని నేడు ప్రజాస్వామ్యంలో వాళ్ళు పదవులను చేపట్టి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములవుతున్నందుకు చాలా సంతోషిస్తూ, భవిష్యత్తులో కూడా ఏపీడబ్ల్యూజే చేపట్టే కార్యక్రమాలన్నింటినీ కూడా ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ వెన్నుదన్నుగా ఉండి వారి వెంట నడుస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి నాయకులకు, సభ్యులందరికీ కూడా అరవై ఏడు వార్షిక శుభాకాంక్షలు.